Hi friends, welcome to Bhoomitalli Properties. ఇవాళ మనం చూడబోయే ప్రాపర్టీ కాప్రా ఏరియాలోని పద్మశాలి టౌన్షిప్ లో ఒక త్రీ బిహెచ్కే డూప్లెక్స్ house ని తీసుకొచ్చాం. మీ బడ్జెట్ కి సరిపోయే three B H K duplex house growing families కి, joint families with elderly parents ఉన్న వాళ్ళకి, వర్కింగ్ ప్రొఫెషనల్స్ కి, real estate ఇన్వెస్టర్స్ కి, ఎన్ఆర్ఐస్ హైదరాబాద్ లో ఉండే వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ చాయిస్. వీడియోలోకి వెళ్లే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియో షేర్ చేయండి. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసరికి పద్మశాలి టౌన్షిప్, కాప్రా. ఈ ప్రాపర్టీ నుంచి నియర్ బై ల్యాండ్ మార్క్స్ చూసుకున్నట్టయితే Oak Valley School three hundred meters దూరంలో ఉంది. Dammaiguda X road one kilometer దూరంలో ఉంది. Alluri Hospital Dammaiguda zero point five kilometers from Padmashali Township. New Life Line Multi Speciality Hospital one point two kilometers from Padmashali Township. Vijaya Hospital one point five kilometers దూరంలో ఉంది. More Super Market two point five kilometers దూరంలోనే ఉంది. ఇక వీడియో ఫుల్ డీటెయిల్స్ లోకి వెళ్తే one twenty two square yards లో కన్స్ట్రక్ట్ చేయబడిన west facing three B H K duplex house ఇది. థర్టీ ఫీట్ రోడ్ కి అటాచ్ అయి ఉంది. జీపీ లేఅవుట్ పర్మిషన్ కూడా ఉంది. ఎలివేషన్ చూడటానికి ప్రీమియం గా ఉంది. మెయిన్ గేట్ ద్వారా house లోకి వెళ్తే ఇది పార్కింగ్ ఏరియా. చాలా స్పేషియస్ గా ఉంది. వాస్తు ప్రకారంగా సైడ్ స్పేసింగ్ ప్రొవైడ్ చేశారు. ఫాల్ సీలింగ్ వర్క్ చాలా ప్రీమియం గా ఉంది. మెయిన్ డోర్ నుంచి లోపలికి వెళ్తే ఇల్లంతా tile works and false ceiling complete అయి ప్రీమియం లుక్ తో చాలా బాగుంది. స్టెప్స్ ని హాల్ లోనే ప్రొవైడ్ చేశారు. ఇది కిచెన్. అన్ని వర్క్స్ కంప్లీట్ అయి చాలా స్పేషియస్ గా ప్రీమియం గా ఉంది. కిచెన్ నుంచి బయటికి వస్తుంటే ఆపోజిట్ లో ఉన్న రూమ్ ఫస్ట్ బెడ్రూమ్. లాక్ ఉన్న కారణంగా వీడియోలో చూపించలేకపోతున్నాం. పక్కనే కామన్ బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఈ గ్రౌండ్ ఫ్లోర్ నుంచి స్టెప్స్ ద్వారా ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్తే ఎటు చూసినా premium false ceiling work and ventilation కోసం విండోస్ ప్రొవైడ్ చేశారు. ఇది పూజా రూమ్. టైల్స్ వర్క్ కంప్లీట్ అయి చాలా బాగుంది. ఇది సెకండ్ బెడ్రూమ్. స్పేషియస్ గా మంచి వెంటిలేషన్ కలిగి సింపుల్ అండ్ ప్రీమియం గా ఉంది. సైడ్ లో బాల్కనీ కూడా ప్రొవైడ్ చేశారు. కాలనీ వ్యూ ని చూసి ఎంజాయ్ చేయొచ్చు. వీలుంటే మీకు ఇష్టమైన మొక్కలు కూడా ఇక్కడ పెంచుకోవచ్చు. సెకండ్ బెడ్రూమ్ నుంచి బయటికి వస్తే హాల్ లోనే టీవీ సెట్ పెట్టుకోవడానికి వీలుగా షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు. ఇక్కడ లెఫ్ట్ సైడ్ కామన్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది థర్డ్ బెడ్రూమ్. ఆల్ ఫెసిలిటీస్ తో సింపుల్ అండ్ ప్రీమియం గా ఉంది. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. థర్డ్ బెడ్రూమ్ నుంచి బయటికి వచ్చి కొంచెం ముందుకు వెళ్తే మనకి స్పేషియస్ బాల్కనీ కనిపిస్తుంది. ఇక్కడ మొక్కలు కూడా పెంచుకోవచ్చు. ఇంకా స్మాల్ పార్టీస్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ కాలనీ వ్యూ ని కూడా చూడొచ్చు. బాల్కనీ నుంచి హాల్ లోకి వెళ్ళి స్టెప్స్ ద్వారా టెర్రస్ మీదకి వెళ్తే స్పేషియస్ గా మనకి ఓపెన్ ప్లేస్ కనిపిస్తుంది. వాటర్ ట్యాంక్ పెట్టుకోవడానికి వీలుగా ఏర్పాటు చేశారు. వాషింగ్ కోసం వాష్ ఏరియాని ప్రొవైడ్ చేశారు. ఈ house కి ఉన్న ఫెసిలిటీస్ ని గమనిస్తే మున్సిపల్ వాటర్ కనెక్షన్ అవైలబుల్ గా ఉంటుంది. Electricity, underground drainage connection and high speed fiber net connection కూడా మీరు పెట్టుకోవచ్చు. ఈ ఏరియాలో కొత్తగా కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటే you have a scope for additional construction. G plus one permission కూడా ఉంది. టోటల్ గా ఈ house design అంతా ప్రీమియం గా ఉంది కదా. టేస్ట్ కి తగ్గట్టు ఇంటీరియర్ డిజైన్ చేయించుకుంటే ఇంకా బాగుంటుంది. టోటల్ గా ఈ ఇంట్లో గ్రౌండ్ ఫ్లోర్ లో first bedroom, spacious hall, full ventilation తో కిచెన్, ఫస్ట్ ఫ్లోర్ లో two master bedrooms, puja room, spacious balcony provide చేశారు. ఈ three B H K duplex house rupees one crore ten lakhs, negotiation కూడా చేసుకోవచ్చు. ఈ ప్రీమియం ప్రాపర్టీని మీరు మిస్ అవ్వకండి. Immediate site visit or for more details screen మీద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ ఆర్ వాట్సాప్ చేయండి. ఇంకెందుకు లేట్? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. కమెంట్ లో మీ బడ్జెట్ అండ్ మీకు ఏ ఏరియాలో ప్రాపర్టీ కావాలో మెన్షన్ చేయండి. మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ తో మళ్ళీ కలుద్దాం. Until, stay tuned with Bhoomitalli Properties.